Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈ వీడియో అయితే నేను చాలా డేస్ నుంచి పెట్టాలనుకుంటున్నాను, బట్ ఎక్కడో లాస్ట్లో అప్పుడెప్పుడో ఎడిట్ చేసి పెట్టాను, అలా ఉండిపోయింది. బట్ చాలా అంటే చాలా మంచి ప్లేస్ విజయవాడలో. ఒక్క ఒక్క వన్ టైం వెళ్ళొచ్చాను అంతే. చాలా డేస్ ఉన్నాం కానీ మాకు ఎక్కువగా కుదరలేదు, చిన్నోడు ఉన్నాడు కాబట్టి. ఆ రోజు వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే నాకైతే కళ్ళల్లోనే ఉంది ఆ టెంపుల్. చాలా బాగుంది. విజయవాడలో ఉన్న వాళ్ళైతే పక్కా వెళ్ళి ఉంటారు. వెల్ ఇన్ కేస్ వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి. ఇంద్రకీలాద్రి అంటే అందరికీ తెలుసు కదా, దుర్గమ్మ వెలిసింది ఆ కొండపైన. బట్ ఇంద్రకీలాద్రికి ఆపోజిట్లోనే విజయకీలాద్రి అని ఉంటుంది. అక్కడ ఈ టెంపుల్ ఉంది. అసలు చూడడానికి మన కళ్ళు సరిపోవు. కింద నుంచి మనం పైకి వెళ్ళాలి. శ్రీశైలంలో మనం ఘాట్ రోడ్ ఎలా వెళ్తామో ఇక్కడ కూడా అలానే, బట్ అంత ఎక్కువగా అంత పెద్ద గుట్ట కాదు, నార్మల్గానే ఉంటుంది. మనం కొంచెం ఒక టెన్ ట్వంటీ మినిట్స్లోనే మనం పైకి వెళ్ళిపోవచ్చు. మనం అక్కడ పైకి కొండపైకి వెళ్ళటానికి మన ఓన్ వెహికల్స్ని తీసుకెళ్ళనివ్వరు. అక్కడ ఒక వెహికల్ ఉంటుంది, మనం మనకి ఛార్జ్ కూడా చేస్తారు. I mean ticket తీసుకోవాలి. ఆ వెహికల్ నిండిన వెంటనే పైకి తీసుకెళ్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత మనం చూసి మళ్ళీ అదే వెహికల్లో కిందికి రావచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చెప్పడానికైతే అసలు మాటలు రావు. ఒక్కసారి వెళ్తేనే ఏంటి అని తెలుస్తుంది. మీరైతే అక్కడ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, ఇప్పటి వరకు వెళ్ళకపోతే. ఇంకా బయట నుంచి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళాల్సిన ప్లేస్ ఇది. మోస్ట్లీ వెళ్ళరు, ఎందుకంటే తెలీదు. నేనైతే మ్యాక్సిమం అసలు ఈ విజయకీలాద్రి గురించి ఎక్కువ వీడియోస్ పెట్టడం చూడలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఇంత బాగుంటుందా అని. పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది ఇంకా అవ్వలేదు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, అక్కడ అర్చకులు ఉంటారు కదా, అదే పూజారులు. చాలా చిన్న చిన్న అబ్బాయిలు ఉంటారు. అంటే వాళ్ళు అక్కడ ఆశ్రమం ఉంటుంది, అక్కడ వాళ్ళు నేర్చుకుంటున్నారు. అక్కడే స్టడీస్ అన్నీ కూడా వాళ్ళకి. చిన్న ఏజ్లోనే వాళ్ళు అక్కడికి వచ్చి ఉండి అన్ని మంత్రాలు ఎలా చదువుతున్నారంటే చాలా షాక్ అయ్యాం మేము. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం. ఇంకా చోటు అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. అప్పటి వరకు మేము మార్నింగ్ నుంచి చాలా టెంపుల్స్కి తిరిగాము, ఎత్తుకొని ఉన్నాము, వాడికి అస్సలు ఫ్రీగా అనిపించలేదు. ఫైనల్లీ ఇక్కడ చాలా స్పేస్ దొరికింది వాడికి, ఇలా ఆడుకుంటున్నాడు. ప్లీజ్ ఖచ్చితంగా మర్చిపోకండి, విజయవాడ వెళ్ళిన వాళ్ళు మాత్రం, అక్కడున్న వాళ్ళు కూడా ఇన్ కేస్ ఇంకా వెళ్ళకపోయి ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇంకా thanks for watching. Video మాత్రం నచ్చి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ చేసుకోవట్లేదు. Okay, thanks for watching. Bye.